అత్తగారి శాంతం. గౌరీపురంలోని రామజోగయ్య బాగా ఆస్తిపాస్తులున్నవాడు. అతడికి ఇద్దరు కొడుకులు, కేశవుడు, మాధవుడు. ఇద్దరూ మంచి పనిమంతులే కాక బుద్ధిమంతులు కూడా. అయినా రామజోగయ్యకు చెప్పుకోదగినంత మనశ్శాంతి ఉండేది కాదు. దానికి కారణం అతడి భార్య శాంతమ్మ నోటివాటుతనం. ఏమీ లేనిదానికి 4 మాటలు, కాస్త ఉన్నదానికి 40 మాటలు గురి తప్పని వాడి బాణాల్లా విసరగలగడం శాంతమ్మ ప్రత్యేకత. భార్య నోటి దురుసుతనం ఎరిగిన రామజోగయ్య పెద్ద కొడుకు కేశవుడికి తన బావమరిది ధర్మయ్య కూతురు కమలను తెచ్చి చేశాడు. రక్త సంబంధం గనక తన భార్య కాస్త విసురుతనం చూపించినా అత్తాకోడళ్ళిద్దరూ సఖ్యంగా కలిసి ఉంటారని అతడు ఆశించాడు. అయితే చీటికి మాటికి ఏదో రకంగా సాధించే మేనత్త పోరు పడలేక కమల వేరుకాపురం పెడితేనే మళ్ళీ వస్తానని చెప్పి పుట్టింటికి వెళ్ళిపోయింది. ఆ తరువాత వారం రోజులకు వియ్యంకులు ధర్మయ్య, రామజోగయ్య సంప్రదించుకొని తమ పిల్లలు వేరుకాపురం ఉండటంలోనే సుఖం ఉందని నిశ్చయించారు. ఆ విధంగా రామజోగయ్య పెద్ద కొడుకు కేశవుడు ఉన్న ఊర్లోనే వేరుకాపురం పెట్టుకున్నాడు. అతడికిప్పుడు ఏడాది వయసువాడైన ఒక కొడుకు. రామజోగయ్య ఉన్న ఒక్కగానొక్క మనవడితో హాయిగా కాలక్షేపం చేయలేకపోతున్నానని బాధపడుతూ ఉండేవాడు. ఈ పరిస్థితుల్లో అతడికి చిన్న కొడుకు మాధవుడికి పెళ్లి చేయటమంటే భయం పట్టుకున్నది. ఇలా ఉండగా ఒక రోజున రామజోగయ్య పొరుగురు రామాపురంలో ఉండే మిత్రుడు నారాయణయ్యను చూడటానికి వెళ్ళాడు. నారాయణయ్య ఆస్తిపాస్తుల విషయంలో రామజోగయ్యతో సరితూగలేకపోయినా చెప్పుకోదగ్గ స్థితిమంతుడే. చాలా కాలానికి తన ఇంటికొచ్చిన మిత్రుణ్ణి చూసి ఎంతో సంతోషించిన నారాయణయ్య రామజోగయ్యను కుశల ప్రశ్నలతో ఉక్కిరి బిక్కిరి చేసి విందు భోజనం తయారు చేయవలసిందిగా భార్యకు చెప్పి వచ్చాడు. తరువాత స్నేహితులిద్దరూ మండువా లోగిలిలో ఉన్న విశాలమైన ఉయ్యాల బల్ల మీద కూర్చొని తీరిగ్గా పిచ్చాపాటి ప్రారంభించారు. అలా కొద్దిసేపు గడిచేసరికి పనివాడి చేత మూట మోయించుకుంటూ ఒక వ్యక్తి వచ్చి నారాయణయ్యతో, అయ్యా, అమ్మాయి గారు కలనేత జరీ చీరలు తెమ్మని క్రిందటిసారి నేను వచ్చినప్పుడు మరీ మరీ చెప్పారు. అందుకని ఆమె కోసం భేషైన రకాలు పట్టుకు వచ్చాను అన్నాడు. నారాయణయ్య అమ్మా విమల అంటూ కేక వేశాడు. విమల లోపలి గదుల్లోంచి మండువా లోగిలిలోకి రాగానే వ్యాపారి వినయంగా ఆమెతో, అమ్మా, తమరు క్రిందటిసారి అడిగారే దోసెడు జరీ అంచులున్న కలనేత చీరలు, వాటిని తెచ్చాను అంటూ పనివాడి వైపు తిరిగి మూట విప్పి అమ్మాయి గారి కోసం తెచ్చిన చీరలు తీయి అన్నాడు.
పనివాడు చప్పున మూట విప్పబోయాడు. విమల అతన్ని విప్పవద్దని సైగ చేసి వ్యాపారితో, ఒక్క క్షణం ఆగండి వరాలయ్య గారు, ఇప్పుడే వస్తాను అంటూ లోపలికి వెళ్ళింది. తరువాత ఆమె కొద్దిసేపట్లోనే వెలిసిపోయి పాతదానిలా కనిపిస్తున్న చీర ఒకటి తీసుకొని వరాలయ్య దగ్గరకు వచ్చి, ఇదేమిటో ఒక్కసారి చూడండి అన్నది. ఆ చీరను చూస్తూనే వరాలయ్య మొహం వెలవెలబోయింది. అయితే క్షణంలో సర్దుకొని, నాసిరకం చీర ఎవరి దగ్గర కొన్నారు అని ప్రశ్నించాడు. విమల చిన్నగా నవ్వి, మీ దగ్గరే కొన్నానని చెబితే ఆశ్చర్యపోతారేమో అన్నది. వరాలయ్య ఆమె మాటల్ని తేలిగ్గా తీసిపారేస్తూ, అమ్మాయి గారు వేలాకోలం చేస్తున్నారు. ఈ వరాలయ్య ఇటువంటి నాసిరకాలు అమ్మనే అమ్మడు అన్నాడు. ఆ జవాబుకు విమల గంభీరంగా, వరాలయ్య గారు, కిందటిసారి వచ్చినప్పుడు ఇటువంటి తీపి కబుర్లు చెప్పే ఈ చీరను నాకు భారీ వెలకు అంటగట్టారు. ఒక్కసారి ఉతికేసరికి చీర ఇలా తయారైంది. మోసం ఒకసారే ఫలిస్తే నిజాయితీ జీవితాంతం ఫలిస్తూనే ఉంటుందని గుర్తుంచుకోండి. ఇక వెళ్ళి రండి అన్నది. విమల మాటలకు వరాలయ్య వెలతెలబోతూ ఏదో చెప్పబోయాడు. కానీ విమల అతడికి మాట్లాడే అవకాశం ఇవ్వకుండా, వరాలయ్య గారు, భగవంతుడు మనిషికి మాట ఇచ్చింది మంచితనాన్ని మాటల ద్వారా వ్యక్తం చేయటానికి. అంతేగాని వాచాలతతోనో నోటి దురుసుతనంతోనో పనులు సాధించుకొని తెలివిమంతులమని మురిసిపోవడానికి కాదు. మీరింకేమీ చెప్పనవసరం లేదు, వెళ్ళి రండి అన్నది. విమల మాటలకు ముఖం ముడుచుకున్న వరాలయ్య ఇంకేమీ మాట్లాడలేక మౌనంగా పనివాడి చేత చీరల మూట కట్టించి లేచి వెళ్ళిపోయాడు. అప్పటి వరకు జరిగినదంతా చూస్తున్న రామజోగయ్య విమలతో, అమ్మా, అంత పెద్దవాడితో అంత నిక్కచ్చిగా మాట్లాడావు గదా, నీకు భయంగాని జంకుగాని కలగలేదా అని ప్రశ్నించాడు. విమల నవ్వుతూ, మనలో ఏ తప్పు లేనప్పుడు భయము జంకు ఎందుకు? నిర్దోషి అనవసరంగా భయపడితే దోషి దాన్ని ఆసరాగా తీసుకొని మరింత హద్దుమీరి ప్రవర్తిస్తాడు అన్నది. రామజోగయ్య ఆమె మాటలు వింటూ సాలోచనగా తల ఊపాడు. ఆ తరువాత సాయంత్రం తిరిగి వెళ్లే సమయం దాకా మిత్రుడితో మాట్లాడుతున్నా ఏదో తీవ్రంగా ఆలోచిస్తూనే ఉన్నాడు రామజోగయ్య. చివరికి బయలుదేరే ముందు ఒక నిశ్చయానికి వచ్చినట్టు, నారాయణ, నిన్నొక కోరిక కోరాలని ఉన్నదయ్యా అన్నాడు. నారాయణయ్య ఆశ్చర్యంగా, దానికి సందేహం ఎందుకు రామజోగా? నువ్వు అడగటము నేను కాదనటము కలలో మాట. నువ్వు కోరరానిదేదో కోరవని నాకు తెలుసు. నీ కోరిక సంతోషంగా తీరుస్తాను, అడుగు అన్నాడు. మరేమీ లేదు, నీ కూతురు విమలను మా ఇంటి కోడలుగా తీసుకుపోవాలని నా కోరిక అన్నాడు రామజోగయ్య.
ఆ మాట వింటూనే నారాయణయ్య మిత్రుణ్ణి కౌగిలించుకొని, రామజోగ, నాకు వరమిస్తూనే కోరిక అంటావేమిటయ్యా? నీ కోడలు కావటమంటే అది కేవలం నా కూతురి అదృష్టం అన్నాడు. రామజోగయ్య నవ్వి, నేను ఇంటికి వెళ్ళగానే మా వాళ్లకు విషయమంతా చెప్పి త్వరలోనే పెళ్లి చూపులు ఏర్పాటు చేస్తాను. నువ్వు కూడా చెల్లెమ్మకు విమలకు చెప్పి ఉంచు అన్నాడు. ఇల్లు చేరగానే రామజోగయ్య తన రెండవ కొడుకు మాధవుడికి తను ఏర్పాటు చేసిన పెళ్లి సంబంధం గురించి చెప్పి, బాబు, మీ వదిన కాస్త మెత్తనిది, అందుచేత మీ అమ్మదే పైచేయి అయ్యి వాళ్ళు వేరే కాపురం పెట్టవలసి వచ్చింది. నీ భార్య కాస్త చురుకైనది, మాటకారి అయితే మీ అమ్మకే ఇంత బుద్ధి చెప్పగలదని నా ఆశ. విమల ప్రవర్తన నా ఆశకు నీరు పోసింది. ఆమె పుణ్యమా అని నీ అన్నా వదినలు తిరిగి మన ఇంటికి వస్తారని నమ్మకంగా ఉంది అన్నాడు. తరువాత జరిగిన పెళ్లి చూపుల్లో విమల మాధవుడికి, నారాయణయ్య ముట్ట చెబుతానన్న కట్నకానుకలు శాంతమ్మకు బాగా నచ్చటం చేత అతి త్వరలోనే విమలా మాధవుల వివాహం జరిగి విమల కాపురానికొచ్చింది. కాపురానికి వచ్చిన తొలి రోజుల్లోనే పిల్లిని ఎలుకను కూడా సాధించే అత్తగారి స్వభావాన్ని విమల బాగా గ్రాహ్యం చేసుకున్నది. అయితే తప్పు తనది కాకపోయినప్పటికీ అత్తగారు తరచూ విసురుతున్న సూటిపోటి మాటలకు విమల పల్లెత్తు మాట కూడా ఎదురాడకుండా అత్యంత సహనంగా ప్రవర్తించడం రామజోగయ్యకు చాలా ఆశ్చర్యంగా తోచింది. కొత్త కోడలు కదా, కాస్త పాతబడితే తనే నోరు విప్పుతుందని సరిపెట్టుకొని దాదాపు సంవత్సరం దాకా ఎదురు చూశాడు. అయినప్పటికీ శాంతమ్మ విసురుతనము, విమల సహనము అదే మాదిరిగా ఉండటంతో చివరికి ఒకనాడు భార్య గుడికి వెళ్ళగా చూసి కోడలి దగ్గర ఈ ప్రస్తావన తెచ్చాడు. అమ్మా, నువ్వు కాపురానికి వచ్చినప్పటి నుంచి చూస్తున్నాను, మీ అత్తగారు నిన్ను అన్యాయంగా సాధిస్తున్నది. అయినా నువ్వు నోరు విప్పకపోవటం నాకు చాలా ఆశ్చర్యంగా ఉంది. ఆనాడు చీరల వ్యాపారితో అంత నిక్కచ్చిగా మాట్లాడిన పిల్లవు నువ్వేనా అన్న అనుమానం కలుగుతున్నది అన్నాడు. మామగారి మాటలకు విమల చిరునవ్వు నవ్వి, ఆనాడు నేను వ్యాపారితో అంత నిష్కర్షగా మాట్లాడానంటే దానికి కారణం మా ఇద్దరికీ ఎటువంటి అనుబంధము లేకపోవటమే మామయ్య. ఇక్కడ నన్ను నిందిస్తున్న వ్యక్తి స్వయానా నా భర్తకు తల్లి. ఆమెతో మాకున్న అనుబంధం నన్ను బాధిస్తుంది. అనుబంధాలు కావాలని అనుకున్న చోట శాంతము సహనమే గాని ఘర్షణ పనికిరాదు అన్నది. కోడలి మంచితనానికి రామజోగయ్య కళ్ళు చెమర్చాయి. ఆయన ఎంతో ఆప్యాయంగా, అమ్మ, వయసుకు చిన్నదానివైనా ముదివగ్గుకు కూడా బుద్ధి వచ్చేలా మాట్లాడావు. కానీ నీ మంచితనం నీ అత్తగారి దృష్టిలో పిరికితనమై నిన్ను మరింత చులకన చేసే అవకాశమున్నది.
అప్పుడు నీ సహనానికి అంతం రాగలదు. ఆ రోజు రాకుండానే నువ్వు మీ అత్తగారికి బుద్ధి చెబుతావేమో అని ఆశపడ్డాను. కానీ మూర్ఖత్వం బరిలోకి దిగినంత సులువుగా వివేకం దిగదని అర్థమైంది. ఏం చేస్తాం, మా తలరాత ఎలా ఉంటే అలా జరుగుతుంది. ఇంతటి సుగుణశీలిని కోరి కోడల్ని చేసుకుని బాధలు పెడుతుంటే చూస్తూ ఊరుకోవలసి వస్తున్నది అంటూ ఇక ఇంట్లో ఉండబుద్ధి కానట్టు కండువా భుజాన వేసుకొని వీధిలోకి బయలుదేరాడు. అతడు బయటకు వెళ్తుండగా శాంతమ్మ గుడి నుంచి తిరిగి వచ్చి ఇంట్లోకి వస్తూ ఎదురైంది. భార్య మొహం చూడటానికి కూడా ఇష్టం లేనివాడిలా తల పక్కకు తిప్పుకొని వెళ్ళిపోయాడు రామజోగయ్య. ఆనాటి రాత్రి భోజనాల దగ్గర కోడలి మీద ఏమీ విసుక్కోకుండా ముభావంగా ఉన్న శాంతమ్మ ఉన్నట్టుండి రామజోగయ్యతో, రేపు మంచిది, తిథి నక్షత్రం బాగున్నవి, మీకు కాస్త తీరుకుబాటు దొరుకుతుందా అన్నది. రామజోగయ్య ఏమీ పట్టించుకోనట్టు దేనికి అన్నాడు విసుగ్గా. శాంతమ్మ తల వంచుకుంటూ, మనిద్దరం వెళ్ళి పెద్దబ్బాయిని కోడల్ని మనవణ్ణి తీసుకురావటానికి అన్నది. భార్య మాట వింటూనే రామజోగయ్య ఆశ్చర్యపోతూ ఏమిటేమిటి అన్నాడు. శాంతమ్మ కళ్ళనీళ్లు పెట్టుకుంటూ, ఇవాళ గుడిలో హరికథ లేదు. వెంటనే తిరిగి వచ్చి లోపలికి రాబోతూ మీరు విమల మాట్లాడుకుంటున్న మాటలన్నీ విన్నాను. ఇంతకాలంగా నా మాట తీరు వల్ల అయిన వాళ్ళ మనసులో అసహ్యాన్ని సంపాదించుకుంటున్నానని గ్రహించలేకపోయాను. విమల చెప్పినట్టు అనుబంధాలు ఆప్యాయతలు కావాలంటే ముందు మనిషి ప్రవర్తన ఆత్మీయంగా ఉండాలి అన్నది. ఊహించలేని విధంగా భార్యలో వచ్చిన మార్పుకు రామజోగయ్య ఎంతో ఆనందిస్తూ, ఇన్నాళ్లకు ప్రశాంత జీవనానికి మూలసూత్రం ఏమిటో గ్రహించగలిగావు. అత్తగారి శాంతం కుటుంబానికి సౌఖ్యానికి దేవుడిచ్చిన వరం లాంటిది అన్నాడు. అవును, ఇంత స్వల్ప విషయాన్ని మన పెద్ద కోడలు కాపురానికి వచ్చిన రోజునే చెబితే సరిపోయేది కదా, ఇంతకాలం ఎందుకు ఊరుకున్నారు అంటూ శాంతమ్మ పెద్దగా నవ్వింది. ధన్యవాదాలు.